నమస్తే.
మీ పేరు?
కనకం సీతారాములు.
ఎవరు?
కూసుమంచి.
కూసుమంచా. ఇది వేసుకున్న వెరైటీ ఏంటండి ఇది?
ఇది ఫామ్టెక్ వారి నవదీపక్ అండి.
ఫామ్టెక్ వాళ్ళది నవదీపక.
అవును.
సో మీతో పాటు నేను ఒకసారి వీడియో తీసా, గుర్తుందా?
ఆ తోటలో తీశారు సార్.
తీసారు. ఎట్లా వస్తుంది ఎకరానికి దిగుబడి? ఎట్లా ఉన్నాయండి తోటలు?
మా ఏరియాలో ఎర్రగాయ 10 అయితే తాళగాయ 15, 18 అట్లా వెళ్తుంది.
దాంతో పోల్చుకుంటే ఇది బెటరే.
దాంతో పోల్చుకుంటే ఇది బెటరే, బాగానే వచ్చింది.
ఓకే.
సీడు బాగుంది. ఈ సీడ్ కోసం కూడా చాలా ట్రై చేసి జూలూరు పాల్పొంగి తెచ్చుకోవడం జరిగింది.
మళ్ళీ ఏ వేస్తారా దీన్ని?
ఈ ఇయర్ వేస్తాం సార్, 2 ఎకరాలు వేస్తాం ఈసారి.
ఇదే 2 ఎకరాలు వేస్తారు.
40 ప్యాకెట్ల ఆర్డర్ కూడా చెప్పాం.
బుకింగ్ కూడా చేసుకున్నారా?
చేసుకుని ఉంచుతాం.
ముందే చేసుకున్నారు.
ఓకే.
సో ఇదండి. ఒకసారి మీరు బుకింగ్ చేసుకున్న నెంబర్ చెప్తారా నాకు?
ఆ తర్వాత చెప్తానండి.
చెప్తారు, రైతులు కూడా బుక్ చేసుకుంటా అంటారు కదా.
ఓకే.
సో ఇది రైతులు ఇంకేమైనా డౌట్ ఉంటే నెంబర్ కూడా ఇస్తా అన్నారు, బుక్ చేసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ వచ్చేసరికి మన దగ్గరకు వచ్చి మార్కెట్ మొత్తం తిరిగినా ఎక్కడ చూసినా ప్రశాంత్ అన్నా కదా అని చెప్పి అడుగుతా ఉన్నారు అనమాట. సో అందరికీ కూడా నేను తప్పించుకొని తిరుగుకుంటా వెళ్తూ ఉన్నాను. సో మనతో పాటు మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నమస్తే బ్రదర్.
నమస్తే.
మీ పేరు?
గణేష్ అన్న.
ఎవరు?
నూతనకల్ మండలం పెద్దనేమిలి అన్న.
పదిహేను వాళ్ళు. ఎన్ని ఎకరాలు వేసారు తోట?
ఎకరం వేసాను.
ఎకరం వేసారు. ఎట్లుంది దిగుబడి, ఎట్లా వస్తుంది?
పర్లేదన్న, బాగుంది.
పర్లేదు, బాగా వస్తుందా? సో నేను తెలుసా మీకు?
ప్రశాంత్ అన్న.
ఎప్పుడు చూస్తూ ఉంటారు?
డైలీ మిర్చి మార్కెట్ చూస్తూ ఉంటా.
ఇక మనం చెప్పే మందులు ఏమైనా స్ప్రే చేస్తారా? చేశారా?
ఫాలో అవుతున్నాను మీరు.
ఫాలో అవుతూనే ఉన్నారు. ఎట్లుంది మనం చెప్పి?
బాగుందన్న, మీరు చెప్పి.
బాగుందా?
బాగుంది.
ఓకే. మీ పేరు బ్రదర్?
నా పేరు బుచ్చిరెడ్డి అన్న, బీరోలు మాది.
బీరోలా. ఎట్లుంది మనం చెప్పే వీడియోస్?
బాగుందన్న.
అంటే ఎప్పుడు ఏడవుతుందా ప్రశాంత్ అన్న?
ఏడు కావటం కాదన్న, అసలు నీకు ఎప్పుడు వస్తుందా లైవ్ కోసం ఎదురు చూస్తే ఏ మందులు చెప్తారా, ఏ మందులు చెప్తారా చూసుకోవటం.
ఇప్పుడు తోటలు బాగాలేవు కాబట్టి నేనే మందులు ఆపేసిన, మిర్చి అప్డేట్ మీద పడ్డాను.
24 ఎపిసోడ్లు దాకా చూసినామన్న.
24 ఎపిసోడ్లు.
24 ఎపిసోడ్ కూడా చూసినాం.
అన్ని మనే 20 ఎపిసోడ్ కూడా.
Regular continue.
Okay. అయితే మందులు నేను ఆపేసిన, ఎందుకంటే తోటలు బాగాలేవు, ఎందుకు కొట్టి కొట్టించి కొట్టించి ఇబ్బంది ఉంటుందా, నేనే ఆపేసిన.
మందులే చెప్పట్లేదు అన్న అంతే.
ఎట్లుండే మీ సైడ్ మరి తోటలు?
మామూలుగా ఉన్నాయి అంతా 5 క్వింటాలు, 6 క్వింటాలు, 10 క్వింటాలు లోపే టాప్ అది.
అంతే. మంచి సీడ్ వేసుకోండి ఈసారి. ఈసారి మంచి సీడ్స్.
చెప్పండి అన్న మీరు.
నేను చెప్పిన కొన్ని టాప్ 5 లో టాప్ 10 వస్తాయి.
చేస్తూనే ఉంటా అప్పుడప్పుడు.
అవునా? Okay, thank you bro. Hi, hello, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తున్నారు Vadi Neshtham Agriculture channel. ఈ రోజు ఇంకా తేదీ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 7, 2024 అండి. సో రోజు రోజుకి మిర్చి ధరలు పెరుగుతూనే ఉన్నవి. నేను చెప్పా మీతో, ప్రశాంత్ అన్న అంటే ఒక క్వాలిటీ అనేది మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారు. అన్ని రకాల ఫీల్డ్లు తిరుగుతున్నా కానీ మనకు వచ్చేది ఫిబ్రవరి అండ్ మార్చి నెలలోనే సరుకు. దరిదాపులో ఇవాళ 60,000 అరైవల్స్ అయితే రావడం జరిగింది. ఎస్టిమేషన్ అటు ఇటు కొంచెం ఉండొచ్చు అనమాట. బయట కూడా ఇంకా లైన్లో వేచి ఉన్న కొన్ని బండ్లు అయితే ఉండడం జరిగింది. ఈ రోజు జెండా కనుక చూసుకున్నట్లయితే 22,300 రూపాయలు జెండా చేశారు. నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ 350 రూపాయలు పెరిగింది. మార్కెట్ స్పీడ్ ఉంది కాబట్టి ఏది ఎలా ఉన్నా కొనుగోలు అవుతూ పోతున్నవి. ఇంకొకటి ముందుగా ఏంటంటే మనకు గురువారము, శుక్రవారము అండ్ ఆదివారం 3 రోజులు మార్కెట్ అనేది లేదు. మధ్యలో శనివారం ఒక్కరోజే మార్కెట్ ఉంది, గుర్తుపెట్టుకోగలరు. గురువారము, శుక్రవారము, శుక్రవారం అమావాస్య, గురువారం ఏదో ఫెస్టివల్ ఉంది సంథింగ్, మళ్ళీ ఆదివారం లేదు. శనివారం ఒక రోజు, 3 రోజులు మార్కెట్ బంద్ ఉంది కాబట్టి ఒక రోజు అయితే పెట్టడం జరిగింది, గుర్తుపెట్టుకోగలరు.
అయితే క్వాలిటీని బట్టి కొనుగోలు అవుతా ఉన్నవి. మనం చూసిన నవదీపక్ ఫీల్డ్ 10 రకాల ఫీల్డ్లు చూసాము. అక్కడ చూడండి ఆ క్వాలిటీ ఎలా ఉంది అనేది మీకే తెలుసు. 21,900 జెండా పాటతో పోయింది అది. అంటే జెండా కట్టిట్టు కొంచెం తక్కువ. ఇలాంటి క్వాలిటీ చాలా ఉన్నాయండి. సో గుర్తుపెట్టుకోండి, ఏదైనా మీరు సీడ్ సెలెక్షన్ బాగుంటుంది కాబట్టి సీడ్ సెలెక్షన్ మేజర్గా చేసుకోండి. చాలామంది రైతులకు తెలియదు, నేను రోజు లైవ్లో ఉండి కూడా లైవ్ అప్డేట్ అయితే ఇస్తా ఉన్నాను. అంటే ఎవరు వాళ్ళు మన రేషన్ బ్యాన్ వచ్చింది, గ్రాస్ షహనాబి వచ్చింది, తర్వాత మనకు సిమ్ముడు మిస్ వచ్చిందని చెప్పి తడిగుడ్డలు వేసుకుని పడుకుందని చెప్పి చెప్తా ఉన్నారు చాలామంది. చెప్పుకుంటా పోయారు. కానీ ఏమైంది, తడిగుడ్డ వేసుకుని పడుకుంటే తోటలన్నీ పోతాయి, 20 రోజుల దాకా ఏ మందు కొట్టాల్సిన అవసరం లేదంట. ఎవరి డబ్బాలో వాళ్ళు కొట్టుకుంటా పోతున్నారు. గుర్తుపెట్టుకోండి, లైవ్ మెయింటెనెన్స్ చేసి ధరలు పెరుగుతాయి. ఏసీలో కూడా పెట్టుకోమన్నా, నేను కూడా పెట్టుకునే ఉన్నా. సో చెప్పా మీతో కూడా ఇదే మాట అని చెప్పాను. ఎక్స్పోర్ట్ ఉంది, కానీ మీరు తీసుకురావాల్సింది సరుకుని డ్రై డిలక్స్ మాత్రమే తీసుకురావాలి. పండ్లు మెతకలు ఉన్నట్లయితే వాళ్ళకి ఎక్స్పోర్ట్లో పనికిరాదు. ఒకవేళ మీకు రేటు పడకున్నట్లయితే కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను, దయచేసి మీరు కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవాలనుకున్నా రేటు పడకుండా ఉండాలన్నా మీరు క్వాలిటీ బాగుండాలా, పండ్లు మెతకలు ఉండొద్దు. ఇవాళ మనకు 3 రోజులు మార్కెట్ లేదు, అందువలన ఎక్కువ మెతకలు తీసుకొచ్చారు. మెతకలు తీసుకొస్తే రేట్ పెట్టమంటే ఎక్కడి నుంచి పెడతారండి, మీరు కూడా అర్థం చేసుకోండి. అలాగే బెస్ట్ డీలక్స్ రకాలు 21,000, 21,500, 21,900, ఇంకా కొంచెం బాగుంటే 21,200 రూపాయల వరకు కూడా కొనుగోలు అవుతా ఉన్నవి. ఇంకా మీడియాలు 20,000, 20,500 ఇలా కొనుగోలు అవుతా ఉన్నవి. ఇవాళ మార్కెట్ అయితే మంచి స్పీడ్గా ఉన్నదండి. సో తేజ తాలు 12,000, 12,500 మిక్సింగ్లు. అండ్ ఆర్మూరు, షార్కు, AK-47 ఈ మూడు రకాలు కూడా 16,000 నుంచి 18,000 రూపాయల వరకు మంచి గిరాకీ ఉందండి వాళ్ళన్నిటికీ. అండ్ సూపర్ 10, 334 నాటు రకాలు చూసుకున్నట్లయితే 18,000, 18,500 డీలక్స్లు కొనుగోలు అవుతా ఉన్నవి. అలాగే 273 కనుక చూసుకున్నట్లయితే 17,500. తర్వాత 355, 5531 బ్యాడిగా 16,000 నుంచి 16,500 రూపాయల వరకు మార్కెట్ ఇవాళ మంచి స్పీడ్లో ఉందండి. అదేవిధంగా మనకు 341 సెగ్మెంట్ 18,000 రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. 2043 సింజెంటా 21,000 నుంచి 24,000 రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. ఎల్లో మిర్చి అనేది రావట్లేదు, సో గుర్తుపెట్టుకోగలరు. నెంబర్ 5 సెగ్మెంట్ వచ్చేసరికి 18,000 రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. నేను చెప్పా నా యొక్క మిరప పంటలో 25 నుంచి 27 క్వింటాలు దిగుబడి వస్తుందని. 30 వేసుకున్నాము, కొంచెం 2 క్వింటాలు 3 క్వింటాలు రేటు ఇటు తగ్గొచ్చండి, గుర్తుపెట్టుకోగలరు. సీడ్ రకాల తాలు, నాటు రకాల తాలు చూసుకున్నట్లయితే 8,000 నుంచి 9,000 రూపాయల వరకు, లాల్కట్లు ఉంటే 10,000 రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. ఓవరాల్గా మార్కెట్ మంచి స్పీడ్లో ఉంది. నేను చెప్తానే ఉన్నా, బుధవారం అనేది వాళ్ళకు ఆర్డర్లు ఉంటవి, ఇంకా ఎక్స్పోర్టింగ్ ఉంటుంది. కాబట్టి నేను రోజు చెప్తూనే ఉన్నా, ఏ ఏ వారాలు తీసుకొస్తే మార్కెట్ మంచి అప్డేట్లో మంచి రేట్ అయితే పడతా ఉంటవి అనేది ప్రతిదీ కూడా నేను మీకు లైవ్లో ఉండి తెలియజేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఏదైనా కానీ ప్రశాంత్ అన్నని నమ్ముకున్న ప్రతి ఒక్క రైతులు ఇవాళ హ్యాపీగా ఉన్నారు. సో నేను చెప్పాల్సిన అవసరం లేదు, నా వల్ల ఎంతమంది హ్యాపీగా ఉన్నారో కామెంట్లో తెలియజేయండి. నేను గత 15 రోజుల నుంచి మిర్చి ధరలు పెరుగుతాయి ఊళ్ళల్లో బేరాలు చేసి ఖమ్మంలో తీసుకొచ్చి అమ్ముతా ఉన్నారు. మరి వాళ్ళకి రూపాయి మిగిలింది వాళ్ళు బేరాలు చేస్తూ ఉన్నారా? అది వరకు గుర్తుపెట్టుకోండి. తాళ్ళు అమ్మేటప్పుడు జాగ్రత్త, మీ యొక్క కాటాలను చూసుకోండి, అలాగే రేట్ డిఫరెన్షియన్స్ని చూసుకోండి. ఏ ఏజెంట్ని ఫోన్ చేసి ధరలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే రోజు లైవ్ మార్కెట్లోనే మీరు ధరలు తెలుసుకుంటూ ఉంటారు. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. సో బాయ్, ధన్యవాదాలు, ఉంటానండి. ఈ రైతుతో ఒక 3 సార్లు ఇంటర్వ్యూ అయితే తీసుకోవడం జరిగింది. రైతు వేసుకున్న వెరైటీ ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది, ఎంత రేటు పోయింది అనేది మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే అన్న, మీరు దగ్గర పెట్టుకో.
నమస్తే అన్న.
నమస్తే, మీ పేరు, ఎవరు?
నమస్తే అన్న. రవి అన్న. జాన్ బత్తండ.
జాన్బర్తండ. నీతో నేను ఇంటర్వ్యూ 2 సార్లు తీసుకున్నా, 2 సార్లు వేసుకున్న వెరైటీ ఏందనేది?
2 సార్లు. నవదీపక్ అన్న. ఫామ్ టెక్ నవదీపక్.
నవ ఫామ్టెక్ వాళ్ళది. ఎట్లా పోయింది అనేది మార్కెట్లో ఏమన్నా?
22,000 అన్న.
22,000 పోయిందా? ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు మొత్తం?
62. 62 అన్న.
62. ఎన్ని ఎకరాలు వేసారు నవదీపక్?
ఎకరన్నర నుంచి 2 ఎకరాలు ఉంటుంది.
2 ఎకరాలు వేసారు. ఎట్లుంది దిగుబడి, ఎట్లా వస్తుంది?
దిగుబడి పర్వాలేదన్న.
పర్లేదా, బాగుందా? సో చూడండి అండి, ఫామ్టెక్ వాళ్ళ నవదీపక్ వేసుకున్న రైతు వచ్చేసరికి 62 బస్తాలు 2 ఎకరాల్లో తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఎంత వస్తుంది?
మళ్ళీ అంతే వస్తుంది అన్న.
అంతే వస్తుందా? అంటే ఎకరానికి 30 చొప్పున వస్తుందా? వస్తుంది.